వరంగల్ తూర్పులో గ్రూపు రాజకీయాలకు పాల్పడితే వారిపై పార్టీపరమైన చర్యలు తీసుకోవాలని అధిష్టాన్ని కోరుతున్నాం అని కాంగ్రెస్ మైనార్టీ నాయకులు ఎండి ఆయూబ్ అన్నారు. ఈ సందర్భంగా ఎండి ఆయూబ్, మీసాల ప్రకాష్, శ్రీనివాసులు మాట్లాడుతూ గత పాలనలో అక్రమంగా డబ్బు సంపాదించి కాంగ్రెస్ పార్టీలో చేరి అదే ధోరణిని అనుసరిస్తూ వరంగల్ తూర్పు కొండ దంపతులుగా రాజకీయ అభివృద్ధిని భ్రష్టు పట్టించే విధంగా చేస్తున్న వారి ఆగడాలకు చెక్ పెడతామని వారు హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీలో చేరి తూర్పులో అభివృద్ధి జరగడం లేదంటూ అసత్య ప్రచారాలతో కాంగ్రెస్ పార్టీ నష్టాన్ని వాటిల్లిస్తున్న వారిపై అధిష్టానం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. దమ్ము ధైర్యం ఉంటే పార్టీలో చేరే ముందు రాజీనామా చేసి మళ్లీ ప్రజల్లో గెలిచి కాంగ్రెస్ పార్టీ పదవిని స్వీకరించాలని డిమాండ్ చేశారు.
పోనీ ఈ రోజు పెట్టిన ప్రెస్ మీట్ మీ జిల్లా అధ్యక్షురాలు నోటీస్లో ఉన్నారు. అధ్యక్షురాలు నోటీస్లో ఫస్ట్ నుండి కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళు మీకు విలువ ఇచ్చేంత, వాళ్ళ ఇద్దరికి ఇచ్చే వ్యక్తులకు ఇచ్చే విలువ అంత మీకు ఇస్తున్నారా కాంగ్రెస్ పార్టీలో? మీ మేడం, మీ కొండమురళి గారు అట్లీస్ట్ మీ ఫోన్లు రిసీవ్ చేస్తారా? ఇద్దరు వ్యక్తులకు ఇచ్చి ఇంపడదు కాకుండా ఇట్లే మీ ఫోన్లోనే రిసీవ్ చేస్తారా?
ఫోన్లలో మాట్లాడాలి.
మీకు పదవులు అంత విధంగా మిమ్మల్ని గుర్తిస్తున్నారా పార్టీల తూర్పులా?
మీరు వందలు వందలు వసూలు చేస్తలేము, వసూలు చేసేటోనికి ఇవాళ.
పార్టీకి సంబంధించిన విషయాలు, రాష్ట్రానికి సంబంధించిన విషయాలు చర్చించవచ్చు. దానిలో మాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు. కానీ అటు కాంగ్రెస్లో వాళ్ళే, ఇటు టీఆర్ఎస్లో వాళ్ళే, మళ్ళా కాంగ్రెస్లో వాళ్ళే ఇలాంటి అన్ని పదవులు అనుభవించి దొంగే రోడెక్కి దొంగ దొంగ అన్నట్టు ఇలా వాళ్ళకు వరంగల్ నగరంలో అభివృద్ధి అవపడతలేదట. అభివృద్ధి అవపడతలేదు. మేము నలుగురం తిరిగే వరకే కొండా దంపతులు అనేటి వాళ్ళు తిరుగుతాను, లేకపోతే వాళ్ళు తిరుగుతలేరని ఇవాళ ఒక వ్యక్తి అభియోగం మోపిండు. మేము సూటిగా ఒక ప్రశ్న చేస్తాను, మరి వీళ్ళు ఇలాంటి వాళ్ళు అయినప్పుడు నీకు అభివృద్ధి అనేది జరుగుతలేనప్పుడు మొన్నటికి మొన్న వర్షాలు పడితే ఈ నరేందర్ గారు ఎక్కడ వండుకున్నారు? మరి ఆ రోజు వరదలలో చిక్కుకున్న కుటుంబాలకు గవర్నమెంట్తో ఇచ్చే సాయం కాకుండా వ్యక్తిగతంగా సాయం చేసింది ఎవరు? క్యాంప్ ఆఫీసుకు అటు కొండ దంపతుల ఇంటికాడ తండోపతండాలుగా జనాలు ఎందుకుంటాను? మళ్ళీ బాగోగులు ఎవరు చెప్పుకుంటాను? ఇలా మున్సిపాలిటీలో అయితేనేమి, మంత్రివర్గంలో ఉన్న అమౌంట్ అయితేనేమి, ఎవరు గ్రాంట్ శాంక్షన్ చేయిస్తారు? ఎవరు?
ఎంతో మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను గుర్తింపు జరిగింది. ఇవాళ వాళ్ళు ఎక్కడున్నా కూడా ఒక కార్యకర్తను, పనిచేసే కార్యకర్త నాయకుడిని గుర్తింపు ఇచ్చిన ఘనత కొండదెబ్బ దక్కుతుందని సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇలా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఇలా వందల కోట్ల అభివృద్ధి తీసుకొచ్చి ప్రారంభోత్సవాలు మంత్రులను తీసుకొచ్చి వరంగల్ బస్టాండ్ దగ్గర సమావేశం బహిరంగ సభ పెట్టి అక్కడ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇలా అభివృద్ధి జరగాలంటే అభివృద్ధి వందల కోట్ల అభివృద్ధి జరుగుతూ ఉన్నది. ఇవాళ గతంలో trs ప్రభుత్వంలో ఎక్కడైతే అభివృద్ధి కుంటుపడ్డదో అతని బిల్లు లాగి మొత్తం అభివృద్ధి కుంటుపడితే ఇవాళ చక్కదిద్దుతున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా గౌరవనీయమైన మంత్రి కొండా సురేఖ గారు, ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్ నాయకత్వంలో తూర్పు నియోజకవర్గంలో ఇలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతూ ఉన్నది. ఇవాళ అభివృద్ధిని ఓర్చుకోలేక వీళ్ళందరూ కూడా ఇతర పార్టీలు వచ్చి ఇవాళ విమర్శిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే పార్టీలు మారి వచ్చి రీజన్ పెట్టి ఎలక్షన్లో పోటీ చేయాలి మావాలన్నట్టు వాస్తవంగా. ఇవాళ ఈ ఆ పార్టీల కమిషన్ల కోసం కకృతిపడి ఇళ్ళకి వచ్చి ఇలా కమిషన్ రాకుంటే ఇలా బహిరంగంగా సోషల్ మీడియా ద్వారా ఖండించడం ఇది మంచి పద్ధతి కాదని సందర్భంగా చెప్తా ఉన్నారు. దమ్ముంటే వారం రోజుల లోపల రాజీనామా చేసి మళ్ళీ గెలవాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అనే ప్రయత్నాలు చేస్తాను, అది మంచిది కాదంటున్నా.
అంటే ఆల్రెడీ చేసి
కలిసి ఉండాలని కోరుకున్నంటే దీని అర్థం కలిసి పనిచేద్దాం, ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజాభివృద్ధి కోసం కలిసి ఉందామంటాను. గ్రూపుగా డివైడ్ చేసి మళ్ళీ గ్రూప్ రాజకీయాలకు తెరలేపద్దు అంటున్నాం. మేమే అంటున్నాం కలిసి పని చేయాలి, కలిసి ప్రజలకు సేవ చేయాలంటున్నాం.
Thank you. క్రమశిక్షణ చర్యలు ఏమైనా ఉంటాయంటారా?
పార్టీ అధిష్టానికి వెలిబుస్తాం కదా, వాళ్ళు సోషల్ మీడియాకి చెప్పిండు. మేము జర్నలిస్టుల ద్వారా మీ ద్వారా ప్రజలకు తెలియపరుస్తూ, కార్యకర్తలకు తెలియపరుస్తూ అయోమయానికి గురి కావద్దు. ఈ సందర్భాన్ని, ఈ అంశాన్ని మేము పార్టీ అధ్యక్షులకు తెలియపరుస్తాం. వాళ్ళు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉండాలి ఎవరైనా.
ఒకటే లాస్ట్ క్వశ్చన్. ఇప్పుడు ఒక
జరుగుతున్న ఈ వ్యవహారంలో ఇప్పటి వరకు మంత్రి.